Hi, welcome to hashtag. నేను మనోజ్. అల్లు వర్సెస్ మెగా వార్కు ఇప్పట్లో ఫుల్ స్టాప్ పడేలా కనిపించట్లేదు. సో ఇది ఎప్పటి నుంచో Allu versus mega AP elections ముందు కన్నా నుంచి జరుగుతుంది. సో ముఖ్యంగా అల్లు అర్జున్ చేసే పనులు ఎప్పటికప్పుడు మెగా అభిమానులను రెచ్చగొట్టేలా ఉంటున్నాయి. తాజాగా మరోసారి అల్లు అర్జున్ భార్య స్నేహారెడ్డి బర్త్డే వేడుకలకు మెగా వర్సెస్ అల్లు వివాదాన్ని తెరపైకి తీసుకొచ్చాయి. మరి స్నేహారెడ్డి బర్త్డేలో అసలు ఏం జరిగింది, అల్లు అర్జున్ వ్యూహం ఏంటో తెలుసుకుందాం పదండి. సో తాజాగా ఐకాన్ స్టార్ అల్లు అర్జున్ తన సతీమణి స్నేహారెడ్డి పుట్టినరోజున గోవాలో సెలబ్రేట్ చేశారు గట్టిగా. ఈ ఈవెంట్లో స్నేహారెడ్డి తన భర్త అల్లు అర్జున్, ఇద్దరు పిల్లలతో సహా మరికొంతమంది సన్నిహితులు మాత్రమే పాల్గొన్నారు. ఇక ఈ మెమరబుల్ క్షణాలను ఇన్స్టాగ్రామ్లో షేర్ చేసిన స్నేహ ఆమె పిక్స్ను అలా షేర్ చేసిందో లేదో సెలబ్రిటీలతో సహా అభిమానులు కూడా ఆమెకు పుట్టినరోజు శుభాకాంక్షలు తెలుపుతూ కామెంట్ చేస్తున్నారు. అయితే ఈ నేపథ్యంలో బాయ్కాట్ బన్నీ అనే కామెంట్ కూడా మొదలయ్యాయి. చాలా మంది కామెంట్స్ పెడుతున్నారు మెగా ఫ్యాన్స్. ఎందుకంటే స్నేహారెడ్డి పుట్టినరోజు వేడుకల్లో వైసీపీ లీడర్ కనిపించడమే దీనికి కారణం. ఇక గోవాలో జరిగిన అల్లు స్నేహారెడ్డి బర్త్డే వేడుకలకు పెద్దగా ఎవరు హాజరు కాలేదు. ముఖ్యంగా మెగా ఫ్యామిలీ నుంచి ఒక్కరు కూడా కనిపించలేదు. కానీ ఊహించని విధంగా వైసీపీ లీడర్ శిల్పా రవిరెడ్డి సార్ ఈ స్టార్ కపుల్ సెలబ్రేషన్స్లో పాల్గొనడం ఆసక్తికరంగా మారింది. నిజానికి ఎలక్షన్ టైంలో ఈ శిల్పా రవిరెడ్డి వల్లే పవన్ కళ్యాణ్తో మెగా ఫ్యామిలీ, మెగా అభిమానులకు బన్నీ దూరం కావాల్సి వచ్చింది. పైగా ఈ ఎఫెక్ట్ కారణంగానే పుష్ప 2 మూవీని పోస్ట్పోన్ చేశారని టాక్ నడిచింది. సో రీసెంట్గా మారుతీనగర్ సుబ్రహ్మణ్యం మూవీ ఈవెంట్లో కూడా కామెంట్ చేసి టార్గెట్ అయ్యాడు బన్నీ. సో ఇప్పుడేమో భార్య బర్త్డే పార్టీలో శిల్పా రవిరెడ్డితో అల్లు ఫ్యామిలీ కనిపించడంతో మెగా అభిమానులు తెగ ఫైర్ అవుతున్నారు. ముఖ్యంగా కల్తీ లడ్డు వివాదం వల్ల వైసీపీకి పవన్కి మధ్య ఎంత గ్యాప్ పెరిగిందో ప్రత్యేకంగా చెప్పనక్కర్లేదు. దేశాన్ని షేక్ చేస్తున్న కల్తీ లడ్డు వివాదం ఓవైపు రాజకీయంగా ముదురుతుంటే, ఇలాంటి టైంలో వైసీపీ లీడర్తో అల్లు అర్జున్ కనిపించడం కొత్త వివాదానికి కారణమైంది. దీంతో అల్లు అర్జున్ వ్యవహారం చూస్తుంటే పవన్‌కు ఫుల్ స్టాప్ పెట్టడం టార్గెట్గా భావిస్తున్నాడా అనే అనుమానాలు కూడా రేకెత్తిస్తున్నాయి. ఆయన వైపే ప్రతి మూవ్ రాజకీయ ఎంట్రీ కోసమే చేస్తున్నాడా అనిపిస్తుంది. కాగా మరోవైపు భార్య బర్త్డే కోసం తన మోస్ట్ అవైటింగ్ మూవీ పుష్ప 2 కోసం కాస్త బ్రేక్ ఇచ్చారు బన్నీ. ఈ మూవీ డిసెంబర్ 6 రిలీజ్ కాబోతుందంటూ అఫీషియల్గా కొత్త డేట్ కూడా అనౌన్స్ చేశారు. ఈ నేపథ్యంలో మరోసారి బన్నీ తన భార్య బర్త్డే వేడుకల్లో వైసీపీ లీడర్ అయిన శిల్పా రవిరెడ్డి పాల్గొనడం వల్ల పుష్ప 2 ఎలాంటి ఎఫెక్ట్స్ పడుతుందో చూడాలి. సో నిజంగా మెగా వర్సెస్ అల్లు అనేది ఎప్పటి నుంచో జరుగుతున్నప్పటికీ కూడా ఒక రకంగా ఇది కుదుట పడేలా కనిపించట్లేదు. మెగా ఫ్యామిలీ ఎంత తగ్గుతున్నా సరే అల్లు అర్జున్ మాత్రం ఎక్కడ తగ్గట్లేదు, తనకి నచ్చినట్టుగానే పోతున్నారు. మళ్ళీ శిల్ప రవిచంద్రారెడ్డి మళ్ళీ పార్టీలో ప్రత్యక్షం అవడంపై ఇప్పుడు తీవ్ర అసహనం వ్యక్తమవుతుంది మెగా అభిమానులు కావచ్చు, ఇంకా అందరు ఫ్యాన్స్లు కావచ్చు. సో ఈ వీడియో గురించి మీరేమనుకుంటున్నారో నా కామెంట్ రూపంలో తెలియజేయండి. చూస్తూనే ఉండండి hashtagu.